హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో Mutton keema fry ఎలా చేయాలో చూద్దాం. ఇది మా ఇంట్లో రెగ్యులర్గా చేసే రెసిపీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రోటీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. మటన్ని కుక్కర్లో ఉడికించుకోకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అర కేజీ Mutton తీసుకున్నాము. ఈ విధంగా వస్తుంది కదా. ఒక పెద్ద సైజు గిన్నె తీసుకుని అందులో వేసేసుకోండి దీన్ని. తర్వాత వీటిని ఒక చిన్న టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒక నాలుగు సార్లు అయినా కడుక్కోండి. బాగా కడుక్కున్నాక ఒక జాలి ఏదైనా ఉంటే అందులో వేసేసుకోండి, వాటర్ అంతా ఇంకిపోయే వరకు. లేకపోతే బాగా ఫ్రెష్ చేస్తూ పిండుకోండి. ఇలా చేసింది పక్కన పెట్టుకోండి. నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. పావు కిలోకి రెండు ఉల్లిపాయలు, అర కేజీకి నాలుగు ఉల్లిపాయలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. ఒక ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ముందుగా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకుని చిన్న టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఉల్లిపాయలు మగ్గించుకోండి. ఎక్కువ ఎక్కువ బాగా బ్రౌనిష్ కలర్ వరకు వేగనవసరం లేదు. సగం వరకు వేగినాక Mutton కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి బాగా కలిసేలా కలుపుకోండి. తర్వాత ఒక పెద్ద స్పూన్ వరకు వేసుకోండి. అర కేజీ Mutton కదా, ఒక పెద్ద స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అప్పటికప్పుడు దంచుకున్నది వేసుకోండి. తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకుని మూత పెట్టి Mutton కూడా కొంతసేపు ఉడకనివ్వండి. ఇలా కొంతసేపటికి ఇలా Water రిలీజ్ అవుతుంది కదా, ఈ వాటర్తోనే Mutton చాలా బాగా ఉడికిపోతుంది. Water వేయనవసరం లేదు, కుక్కర్లో ఉడికించాల్సిన పని లేదు. తర్వాత మళ్ళీ మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోండి. ఇలా కొద్దిగా Water ఉంది కదా, మళ్ళీ ఒకసారి కలుపుకుని మూత పెట్టుకోండి. ఇలా కొద్దిగా Water ఉన్నదనగా ఒక పెద్ద స్పూన్ వరకు వేస్తున్నాను ధనియాల పొడి వేసుకోండి. ఒకసారి కలుపుకుని మూత పెట్టుకోండి. తర్వాత అదే స్పూన్తో రెండు స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. మా కారం అయితే చాలా తక్కువ ఉంటుంది, అందుకు రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. మీ కారం ఘాటు ఎక్కువ ఉంటే ఒక స్పూన్ మాత్రమే వేసుకోండి. ఇలా వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఈ ప్రాసెస్ అంతా కొద్దిగా Water ఉన్నప్పుడే వేసుకోండి, ఎందుకంటే ఈ కారం కానీ ధనియాల పొడి కానీ Mutton బాగా పడుతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోండి. ఇంకా దగ్గర పడుతుందని కొద్ది సిమ్లో పెట్టుకుంటే ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. చిన్న టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకోండి.
ఒక ఐదు నిమిషాల తర్వాత ఇందులో కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఇంకో ఐదు నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకోండి. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది, పెద్ద ప్రాసెస్ ఏముండదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రసం కాంబినేషన్లో అయితే చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళ ఫేవరెట్ రెసిపీ అని చెప్పవచ్చు. అంతేనండి, Mutton keema fry ready అయింది. మంచి గ్రేవీతో వస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.